అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి 23వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేష రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదం వారు మేషరాశికి చెందిన వారవుతారు. ఈరోజు వీరికి కుజ రాహు గ్రహముల యొక్క కలయిక వలన శారీరక ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉండగలరు. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ ఈరోజు పగలు 1 గంట నుండి గ్రహస్థితి బావుగా ఉండుట వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అమితమైనటువంటి యొక్క లాభాలు అనేటివి ఎక్కువగా కలిగి ఉన్నందున మరియు గ్రహచార స్థితి ఒక 2-3 గంటలు బాగలేదు కాబట్టి తలనొప్పి, శారీరక నొప్పులు కలిగి అధికమైన మనోవేదన కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మధ్యాహ్నం వరకే గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరి కావున గ్రహదోష నివారణ గురించి కొన్ని శుభ ఫలితాలు మీకు కలగటానికి ఈరోజు ఉదయం 6 నుండి 8 గంటల లోపల రాహుగ్రహం యొక్క జపం లేదా అభిషేకం చేయించి నాగదేవతకు సంబంధించినటువంటి యొక్క పూజ జరిపించడం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిరలో 2 పాదములు కలిసి ఈ పాదముల వారికి వృషభ రాశి అనేది అవుతుంది. గురుగ్రహం గృహం, వ్యాపారం, వృత్తి, పత్తి, ముత్యాలు, వస్త్ర వ్యాపారానికి సంబంధించినటువంటి యొక్క గ్రహం. మరి కాబట్టి ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన మీ యొక్క వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తూ ఉంటారు. మీరు అనుకున్నటువంటి యొక్క పని సాధిస్తారు. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఈరోజు పూర్తి కాగలవు. వివాహ సంబంధం కుదరగలదు. సోదర సోదరీమణులతో కలిసిమెలిసి ఉండుట, బంధువుల వలన లాభం, మిత్రుల కలయిక, వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి వారికి ఈ రోజంతా కూడా విజయం అనేది కలగాలంటే ఈ యొక్క వస్తువును మీ దగ్గర ఈ రోజంతా పెట్టుకోండి. గ్రహచార విషాతో ఈ రోజు వీరికి బుధజనుల యొక్క వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతిరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని అనుకూలంగా కాగలదు. మీకు సరిపడా ధనం అనేది ఈరోజు లభ్యమవుతుంది. ఈరోజు మీరు ఎవరికి అప్పు ఇవ్వకూడదు.
ఈరోజు ఎవరి దగ్గర మరియు అప్పు తెచ్చుకోకూడదు. ఉప్పు కానీ బెల్లం కానీ ఇంటికి తెచ్చుకోకుండా ఉండాలి. మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట మరియు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సఖ్యతగా ఉంటూ శుభ బుధగ్రహ విశేషం వలన ఈరోజు వ్యాపారంలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఆగిపోయినటువంటి యొక్క పనులు భగవత్ సంకల్పం వలన కాగలవు. మీరు ఇచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బులు కొద్దిగానైనా వసూలు కాగలదు. ఇదంతా మీకు అనుకూలమైనటువంటి వ్యక్తి ద్వారా కాగలదు. చెడు ఫలితాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మహాలక్ష్మీదేవి కరుణ వలన మంచి ఫలితాలు ఈరోజు కలిగి సుఖంగా ఉండగలరు. క్లిష్టమైనటువంటి యొక్క పనుల యందు సమస్య పరిష్కారం కాగలదు. కొద్దిగా రుణబాధలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. ప్రభుత్వంలో పనిచేసేవారైతే గనక అధికారులతో కొద్దిగా జాగ్రత్తగా, అనుకువగా, తగు జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని అవి పూర్తి చేసుకొని శుభ చంద్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల యొక్క గ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి యోగం, ధనయోగం, మిత్రయోగం, బంధుయోగం, గృహయోగం, స్థలయోగం, ఆనందం, సుఖం, సంతోషం, తేజస్సు, వృద్ధి, వ్యవహార లాభం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. ఫైనాన్స్ పరంగా ధనలాభం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందంతో ఉండగలరు. మరియు గృహము సంబంధమైనటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేయుట కలిగి ఆనందంగా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యవహారములు అత్యంత లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి శుభ రవి బుధ గ్రహముల వలన దాంపత్య సుఖం కలిగి వృత్తి వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడి రవి బుధుల యొక్క గ్రహచార విశేషము చేత సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. తప్పనిసరిగా ఈరోజు ఈ వస్తువులు దానం చెయ్యండి. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ కొంత వ్యతిరేకత కలిగి ఉంటుంది. ప్రయాణం చేయుటలో అపశృతులు కలిగి ఉంటాయి. అందువలన ఈరోజు దూరం ప్రయాణం చేయుట అంత మంచిది కాదు. దాని వలన ప్రమాదాలు జరిగేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. ఒకవేళ తప్పనిసరిగా ఈ యొక్క ప్రయాణం చేయవలసి వస్తే మీ ఇంట్లో దేవుడి దగ్గర 5 జాజికాయలు, 5 లవంగాలు, 5 రూపాయి బిళ్ళలు పెట్టి నమస్కారం చేసుకొని వాటిని తీసుకొని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. అంతా శుభం జరుగుతుంది. అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆడపడుచులతో గొడవలు లేకుండా ఉంటారు. ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 గంటలకి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి 21 ప్రదక్షిణాలు చేసి పెసర్లు మరియు బెల్లం కలిపి చేసినటువంటి ఒక పాయసం నైవేద్యం సమర్పించిన ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఈ వస్తువులు దానం చేయండి. నల్ల ఉప్పు, బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఓం కన్యాకుమారి మమ సకల వ్యాపారేణ ధనధాన్య వృద్ధి కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలిగి ఉంటుంది. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడుపుతారు. ముఖ్యమైన విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. బయటికి వెళ్ళే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున సాఫీగా ప్రయాణం చేస్తారు. వృత్తి, వ్యవసాయ, వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలగగలవు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క స్థలములో మీకు అనుకూలమైన గౌరవ మర్యాదలు కలిగి ఆనందంగా ఉంటారు. దైవ కార్యములు చేస్తూ శుక్రగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క కారకత్వం చేత ఈ యొక్క కుజుడు ధైర్యాన్ని కలిగించేవాడు, భూమి సమస్యలను పరిష్కరించేవాడు మరియు అపాయాలను తొలగించేవాడు మరియు దెబ్బలు తగిలించేవాడు కూడా ఈ యొక్క కుజుడే. కాబట్టి కుజుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఈరోజు ఎలా ఉందంటే భూమి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క సమస్యలు పరిష్కారం కాగలవు. మీరు చేసేటువంటి యొక్క పనిలో, వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలత, వివాహ విషయంలో సంబంధాలు కుదరగలవు. పట్టుదల, కృషి వలన అధికమైనటువంటి యొక్క లాభం చేకూరగలదు. ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థలే కానీ మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆకస్మికంగా ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన గృహంలో కలిగేటువంటి యొక్క సమస్యలు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి వాతావరణం నెలకొని ఉంటుంది. ఎటువంటి వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ప్రతివారు మిమ్మలను ఆదర్శంగా తీసుకుంటారు. చిన్న వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగే ఉన్నాయి. మిత్రుల సహకారం వలన మీ యొక్క పనులు సాధించుకోగలరు. అప్రయత్నంగా పనులు కాగలవు. ఆర్థిక పురోగతికై అడుగులు వేస్తూ ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క ఆదాయం కలిగి గురుగ్రహం యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధుల యొక్క కలయిక వలన సుఖమైనటువంటి యొక్క విందు భోజనం ఆరగించగలరు. శని బుధుల యొక్క వ్యవహారం వలన ఇద్దరు కూడా మిత్రులు కాబట్టి ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగిస్తూ ఉంటారు. మీరు చేసేటువంటి ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి ఒక అవకాశం కలదు. ఏదో ఒక సమయంలో మిమ్ములను ధనలక్ష్మి వరిస్తుంది. కుటుంబం వ్యవస్థలో మార్పులు రాగలవు. ఆర్థికమైనటువంటి ఒత్తిడి వలన కొద్దిగా ఇబ్బందులు కలిగినా కానీ శని వలన మంచి ఫలితాలు కలగగలవు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ శనుల యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోయి మంచి వ్యావహారికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నతమైనటువంటి గ్రహచార స్థితిని పొందగలరు. సంఘములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. కొద్దిగా తొందరపాటుతనం చేత ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి రాగలదు. మిత్రుల వలన కానీ బంధువుల వలన కానీ మంచి వ్యవహార లాభాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ అనుకూలంగా ఉంటూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు అన్నీ మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభయోగం, ధనయోగం, మిత్రయోగం కలిగి ఉంది. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి ధనలాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. కుటుంబంలో అందరూ కూడా ఈ రాశి వారందరూ మీనరాశి యొక్క శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.